గ్రంథము 118వ అధ్యాయము 5వ వచనము, 6వ వచనము, 7వ వచనాన్ని చదువుకొని దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడు, అతని ప్రార్థన దేవుడు అంగీకరించాడు, ఆ ప్రార్థన ఎంత చక్కగా చేశాడో ఈ మూడు వచనాలు మనం చక్కగా ధ్యానించినప్పుడు, నేర్చుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. మరి నీవు ఎలా ప్రార్థన చేస్తున్నావు? నీ సమస్య కానీ, నీ బాధ కానీ, నీ కష్టము, నీకున్న ఇబ్బందులు ఎలా చేస్తున్నావో ఈ మూడు వచనాలు మనము ధ్యానిస్తే మనకు అర్థమవుతుంది. చదువుకుందాం. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని. మొదటిది. రెండోది, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. మూడోది, యెహోవా నా పక్షమున నున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు. చూడండి, మొదలు నేను మొరపెట్టి తిని, నాకు ఉత్తరం ఇచ్చెను, నా పక్షమునున్నాడు అని మూడు విషయాలు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. నాలుగోది మనం చూద్దాం. యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడండి. నాలుగు విషయాలు ఆ విషయాలతో ఈ మాటలు పలుకుతూ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవుడు నా పక్షమున ఉన్నాడు అనడానికి ఆధారం ఇది అనమాట. దేవుడు మన పక్షమున ఉన్నాడనడానికి ఈ నాలుగు విషయాలు ఆధారం. మరి నీవు ఈ విధముగా ప్రార్థన చేస్తే, ఈ విధముగా చిన్న ప్రార్థన చేస్తున్నప్పుడు నీ జీవితంలో ఎన్నడూ చూడని అద్భుతము, ఎన్నడూ చూడని ఆశీర్వాదము ఇప్పుడే చూడగలుగుతావు. అందుకే మనము ఈ రకంగా ప్రార్థన చేయాలి. స్టార్ట్ చేద్దామా? చూడండి. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని. చూసారా, దావీదు గారు చాలా ఇరుకునందున్నాడు. ఇరుకు అంటే ఏంటంటే శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు, దుఃఖము, వ్యాధులు, పేదరికం ఎన్నో. అది ఆ ఇరుకునందున్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే యెహోవాకు మొరపెట్టాడు. ఎందుకు మొరపెట్టవలసి వచ్చింది అంటే ఆయనకు తెలుసు అన్నమాట. ఈ దేవుడు ఈ సమస్యకు పరిష్కారం చేయగలడు. ఎవరు ఆయన అంటే నా దేవుడు అని చెప్పగలుగుతున్నాడు. నువ్వు చెప్పగలుగుతున్నావా? నీకు ఏదైనా సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో కూర్చుంటున్నావా? దావీదు గారిలాగా కూర్చొని ఆయన దగ్గర అడుగుతున్నావా? ఎంత అద్భుతంగా ఉంటుందో. విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాడు. చూసారా, విశాలమైన స్థలంలో దేవుడు దావీదు గారికి ఉత్తరం ఇచ్చాడు. మరి నీకు కూడా ఇలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ మొర కూడా వింటాడు, నీకు కూడా ఉత్తరం ఇస్తాడు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నావు. తర్వాత ఏం చేస్తానంటే, యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. అంటే ఆయనకున్న ధైర్యము ఏంటంటే దేవుడని చెప్పుకుంటున్నాడు. ఏం చెప్తున్నాడు? దేవుడు అని చెప్పుకుంటున్నాడు. దేవుడు నా పక్షంగా ఉన్నాడు. ఎవరు? దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నాకు ఏ విరోధి ఎవడు అన్నట్టుగా మనకు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనము అపొస్తలుడైన పౌలు రాస్తూ ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు గనుక మనకు ఎవడు విరోధి. అంటే ఇప్పుడు ఏంటంటే అనేకమైన విరోధులు మనకు ఉండొచ్చు, కానీ దేవుని పక్షంగా ఉంటే మొట్టమొదటి ఏమవుతుందంటే నీ జీవితంలో నువ్వు భయపడవు, ఒక ధైర్యం కలుగుతుంది. ధైర్యం ఎట్లా అంటే ఆయన తండ్రి కంటే ఎక్కువగా, తల్లి కంటే ఎక్కువగా, స్నేహితుడి కంటే ఎక్కువగా, బంధువుల కంటే ఎక్కువగా, అన్నదమ్ములు అక్కచెల్లెల కంటే, భార్య పిల్లల కంటే ఎక్కువగా. ఇది ఎంత అద్భుతమో చూడండి. ఇది నాలుగోది చాలా ప్రాముఖ్యమైనది, గుర్తుంచుకోండి. యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. చూసారా, ఇప్పుడు భార్య ఏ రీతిగా భర్తకు సహకారిగా ఉంటుందో, ధైర్యం చెప్తూ ఉంటుందో, ఇక్కడ కూడా దేవుడు ఏం చెప్తున్నంటే ఆయన నాకు సహకారి, సహకారి అంటున్నాడు. కాబట్టి దేవుడు నీకు సహకారి అయి ఉన్నాడు అంటున్నాడు. దేవుడు నీకు సహకారి అయి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే నా శత్రువులు విషయమై నా కోరిక నెరవేరుట చూచెదని అంటున్నాడు. అంత అద్భుతంగా చేస్తున్నాడు. అందుకే ఆయన ప్రార్థనకు జవాబు త్వరగా దేవుడిచ్చాడు. మరి నీ ప్రార్థనకు దేవుడు త్వరగా ఇవ్వాలంటే ఈ విధముగా చిన్న ప్రార్థన చేస్తే వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. నాతో కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. పరమ తండ్రి, మీకు స్తుతి, మీకు స్తుతి కలుగునుగాక, మీకు స్తుతి మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. తండ్రి, దావీదు గారి ప్రార్థన ఆలకించిన దేవుడు నీకు వందనాలు. నేను యెహోవాకు మొరపెట్టి తిని, నాకు ఉత్తరమిచ్చెను, నా పక్షం నుండెను, నేను భయపడను, నాకు సహకారి అయి ఉన్నాడు అని తండ్రి స్పష్టంగా చిన్న ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు మీరు వెంటనే జవాబును అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థన ఆలకించినందుకు వందనాలు. మా ప్రార్థన కూడా మీరు ఆలకించి జవాబు మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. మేము కూడా ప్రభా ఇరుకునందు మొరపెడుతున్నాం. సమస్యలు, బాధలు, కష్టాలు, పేదరికం అన్నిటిలోంచి మొరపెడుతున్నావు తండ్రి, నీకు వందనాలు. నీ ఒక్కడవే ఉత్తరం ఇచ్చే దేవుడు, నీ ఒక్కడవే మా పక్షంగా ఉండే దేవుడు, నీ ఒక్కడవే మాకు సహకారి అయి ఉన్న దేవుడు తండ్రి, నీకు వందనాలు. ఇక్కడ ఉన్నవారు ఎంతమంది అయితే ప్రభా ఇలాంటి ఇరుకునందు, ఇలాంటి శ్రమలు, ఇలాంటి బాధలు, కష్టాలు ఉన్నారో వారికి మీ నామంలో విడుదల కలుగునుగాక, మీ నామంలో విడుదల కలుగునుగాక అని అడుగుచున్నాం. ఇంకా ఎంతమంది అయితే చూడబోతున్నారు ప్రభా, వారికి ఇలాంటి ప్రభా ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, కష్టాలు, పేదరికం ఏ ఉన్నాయో మీ నామములో తొలగిపోవునుగాకని ప్రార్థన చేస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.